ఇది ప్రజాస్వామ్య పాలన లేదా ఒక రాజు పాలన అనేది, అంటే ఇప్పుడు మనం ఉత్తర కొరియా అని, చైనా కానీ ఇట్లాంటి రాజుల పాలన దేశాలు ఉన్నాయి కొన్ని. మరి మనం అక్కడున్నామా లేకపోతే ప్రజాస్వామ్యబద్ధమైన అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి ఒక గొప్ప భిన్నత్వంలో ఏకత్వం అనేది భారతదేశ ఇది. ఏ భిన్నత్వంలో ఏకత్వం అంటే విభిన్నమైన కులాలు, విభిన్నమైన మతాలు, విభిన్నమైన సంస్కృతులు అన్నీ కలిపి ఏకంగా నడిచే ఒక భారతదేశం మన భారతదేశం. దీని అంతటికి ఒక రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఆ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా లేదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ప్రశ్నించిన వాడి మీద కేసు, ఈ మాట్లాడితే త్రిబుల్ వన్ సెక్షను, నేరపూరి చరిత్ర లేనటువంటి వ్యక్తి మీద త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టి నేరపూరి చరిత్ర కింద చూపించటం, రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇట్లాంటి పాలన అనేది ఇప్పుడు అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. ఎవరైనా సరే ఎవరినైనా దించగలిగే దమ్ము ప్రజలకు ఉంది, ఓటుకుంది. ఓటు హక్కు మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు.